ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ లవర్తో పగలు ప్రతీకారాలతో ఉండడం వల్ల మీకు ఒరిగేదేమీ ఉండదు. మీ మధ్య ఉన్న అనుమానాలు అపార్థాల గురించి చర్చించుకోవడం వల్ల మీ ఇద్దరికి మనశ్శాంతి ఉంటుంది. మీరు వారితో సమయాన్ని గడపాలని అనుకుంటారు, కానీ అలా చెయ్యలేకపోతారు. మీ జీవిత భాగస్వామితో మంచి రొమాన్స్ సమయాన్ని గడపాలని అనుకుంటారు, కానీ వాళ్ళు బిజీగా ఉండడం కారణంగా అలా ఉండలేకపోవడంతో అప్సెట్ అవుతారు. మీకు దొరికిన కొంత సమయాన్ని మీ జీవిత భాగస్వామితో గడిపే ప్రయత్నం చెయ్యండి. రక్త సంబంధాలపై దృష్టి పెడతారు. సన్నిహితులతో సంతోషంగా గడుపుతారు. అందరూ ప్రభావితం అవుతారు. మీ కుటుంబానికి మీరు చాలా దగ్గరగా ఉంటారు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. సంబంధాలను బలోపేతం చేసుకుంటారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. సౌకర్యాలపై, కుటుంబ సౌఖ్యంపై దృష్టి పెడతారు. మీరు సోమరితనాన్ని విడిచిపెట్టి కష్టపడి పని చేయడం ద్వారా మీరు అనుకున్న విజయాలను సాధిస్తారు. ముఖ్యమైన సమాచారాన్ని సేకరించడంలో విజయాన్ని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా ఆర్థిక ప్రయోజనాలుంటాయి. ఈ రోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్దీ మీ సహాయం కోరి మీ కాళ్ల దగ్గరకే వస్తుంది. మీరు ఆమెకు సహాయం చేసి మీ బంధాన్ని దృఢపరచుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఆమె కోరిన సహాయం చెయ్యడానికి మీరు కొంచెం కష్టపడవలసి ఉంటుంది. ప్రేమ విషయంలో నిజాయితీగా ఉండండి, మేలు కలుగుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. రాను రాను మూలధనం సంపాదించగలుగుతారు. మొండి బకాయిలు వసూలవుతాయి. మిమ్మల్ని బాగా సికాకు పెడుతున్న ఒక సమస్య నుంచి కుటుంబ సభ్యుల, బంధుమిత్రుల సహాయ సహకారాలతో బయటపడతారు. రాశివారి పరిహారం శని స్తోత్రాన్ని పారాయణం చెయ్యండి. ఈ ఇష్టదైవాన్ని రోజు పూజిస్తూ ప్రార్థిస్తూ ఉండడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.